మేము తీసుకుంటాం మీరు వెయ్యండి అన్నారు.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు మోసం చేస్తున్నారు.
అవును. హ్మ్.
ఎట్లాగా? వాళ్ళు ఏంటంటే కావాలని మేము తీసుకొని పో అంటారు, మాకు అక్కర్లేదు పో అంటారు.
హ్మ్. హ్మ్.
అన్నాక ఈ రైతు మాకు అయ్యో ఇక గతి లేదు, వాడు ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు కదా పాపం రైతుకి.
అవును. హ్మ్.
వాళ్ళకి ఆ పెట్టుకోవడం తెలియక ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో బ్రోకర్ వెళ్తాడు. నువ్వు 4,000 ఇస్తే తీసుకెళ్తా, నేను 4,000 ఇస్తా, 5,000 ఇస్తా, ఇట్ట బేరం ఆడతాడు.
హ్మ్. హ్మ్.
ఈ బ్రోకర్ దగ్గర వాళ్ళు 6,000కు 7,000కు కొంటారు.
హ్మ్. హ్మ్.
అంటే అది ఒక ఆర్టిఫిషియల్ గేమ్. ప్రతిసారి మీరు ఈవెన్ బియ్యమైనా అంతే, బియ్యానికి వర్షం వచ్చేపోతుంది 4 రోజులు, కరెక్ట్గా ఆ టైంకి బ్రోకర్ వస్తాడు మీ దగ్గర, ప్రభుత్వం దగ్గర తీసుకోరు.
హుహు. అవును. హ్మ్.
అక్కడ ఇదంతా ఒక పెద్ద మాఫియా.
హ్మ్.
మార్కెట్ యార్డ్లో కొండు వాడు లైన్లో కూర్చోవాలి అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి వ్యాపారి మాకు ఎక్కడికి ఎక్కువైపోయిందండి వద్దంటాడు. అప్పుడు ఏం చేయాలా మనం?
హ్మ్.
ఇక వెనక్కి తీసుకెళ్తే మళ్ళీ లారీ ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు.
హ్మ్.
అప్పుడు గవర్నమెంట్ చెప్పిన 2,200 కాకుండా బ్రోకర్ వచ్చి 1,800 ఇస్తానంటాడు.
అవును. హ్మ్.
బేరం ఆడి 1,900కు అమ్మిపోతారు.
హ్మ్.
ఇది కావాలని అక్కడ.
అవును.